హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 100 రూపాయలకే భూముల యొక్క రిజిస్ట్రేషన్, అంటే వారసత్వ భూములు ఏవైతే ఉన్నాయో సో ఆ యొక్క భూములన్నింటినీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఎలాంటి భూములను మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఏ ఏ భూములు మనకు వారసత్వంగా సంక్రమిస్తాయి, ప్రభుత్వం ఇచ్చినటువంటి డీకేటీ అంటే మనకు పట్టాలు ఏవైతే ఉంటాయో సో మనకు సిజేఎఫ్ ల్యాండ్, సో ఇట్లాంటివన్నింటిని కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా, ఏంటి విషయం అనేది పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే సొంత భూమి కలిగిన వారు ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని మీరు షేర్ అయితే చేయండి. సో ముఖ్యంగా రైతులకైతే ఇది ఖచ్చితంగా అయితే ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది కొనుగోలు చేస్తుంటారు కదా సిజేఎఫ్ ల్యాండ్ని, సో దానికి సంబంధించి కూడా అయితే నేను క్లారిటీ ఇస్తాను. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే భూములు కలిగినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ వారసత్వ భూముల విషయమై రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ప్రకటించింది. సో గుడ్ న్యూస్తో పాటుగా మనకు ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్ ఇప్పుడు మనం క్లారిటీగా చూస్తే చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారసత్వ భూమి రిజిస్ట్రేషన్ కేవలం 100 రూపాయలకే చేయాలని నిర్ణయించింది. 10 లక్షల లోపు విలువ గల వారు, అంటే 10 లక్షల విలువ కలిగినటువంటి వారసత్వపు ఆస్తి రిజిస్ట్రేషన్ కోసం కేవలం 100 రూపాయలు మాత్రమే చెల్లిస్తే చాలు. అయితే ఆంధ్రప్రదేశ్లో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ను మరింత సులభతరం చేస్తూ కూటమి ప్రభుత్వం ఇప్పటికే పలు నిర్ణయాలు తీసుకుంది. ఈ మేరకు ఏపీ రాష్ట్రంలోని అన్ని రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో మార్పులు చేసి సాఫ్ట్వేర్ను అప్డేట్ చేశారు. 10 లక్షల లోపు విలువ గలవారు వారసత్వ ఆస్తి రిజిస్ట్రేషన్ కోసం 100 రూపాయలు మాత్రమే వసూలు చేసేలా ఆదేశాలు కూడా ఇచ్చారు. ఇది మనకు రేపటి నుంచి, అంటే మనకు నిన్నటి నుంచి అయితే అమల్లోకి వచ్చింది. సో రేపటి నుంచి మీరైతే ఈజీగా చేసుకోవచ్చు. ఇక మంగళవారం నుంచి రిజిస్ట్రేషన్లు కూడా ప్రారంభించామని, కొన్ని చోట్ల రిజిస్ట్రేషన్లు కూడా జరిగినట్లు ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే ప్రకటించారు. వారసత్వ ఆస్తుల విలువ 10 లక్షలు దాటితే రిజిస్ట్రేషన్ కోసం 1000 రూపాయలు మాత్రం వెచ్చిస్తే చాలు. ఇక రాష్ట్రంలోని చిన్న సన్నకారు రైతులు ప్రయోజనం కలుగుతుందని, కాగా చాలా ప్రాంతాల్లో వ్యవసాయ భూముల మార్కెట్ విలువ ఎకరం 10 లక్షల లోపు మాత్రమే ఉందని, తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో వారసత్వ భూముల వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు మరింత అవకాశం, అంటే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం మరింత పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఇప్పుడు ఏం లేదండి, జస్ట్ మీకు సింపుల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు మీ తండ్రి గారు ఉన్నారనుకోండి, సో ఆయనకు సంబంధించినటువంటి భూమి ఉంది. సో ఆయన తదనంతరం వారి కుమారుడికి కానీ ఆయన భార్య పేరు మీద కానీ వస్తుంది. సో వాళ్ళ రిజిస్ట్రేషన్ అనేది మార్చుకోవచ్చు అనమాట. ఒకవేళ ఆయన చనిపోయినా కానీ ఇట్లా మార్చుకోవచ్చు. అది సీజేఎఫ్ ల్యాండ్ అయినా సరే మనకు వర్తించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మీరేం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలోకి వెళ్ళేసి దీనికి సంబంధించి అయితే అడగండి. వారసత్వ భూములను మనకు 100 రూపాయలకి రిజిస్ట్రేషన్ చేస్తారంట కదా, సో వారసత్వ భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పండి. మీ ఏరియాలో 10 లక్షల లోపు కనుక ఉంటే మీకు 100 రూపాయలతోనే పని అయిపోతుంది. లేదా మీకు డైరెక్ట్గా 10 లక్షల కంటే ఎక్కువ వాల్యూ కనుక ఉంటే మీకు 1000 రూపాయలు అయితే పడుతుందన్నమాట. ఈ విధంగా వారసత్వ భూములందరినీ కూడా రైతులకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఈ విధంగా గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. చాలా ఏళ్లుగా భూములు కొన్నారు వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళు కూడా అయితే మీరు సచివాలయంకి అయితే వెళ్ళి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి సీజేఎఫ్ ల్యాండ్ని మేము తీసుకున్నామని, సో దీంట్లో ఏదైనా వెసులుబాటు ఉంటే మీకు కూడా మార్పులు చేర్పులు అయితే చేసి మీ పేరు మీద రిజిస్టర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇది మనకు సీజేఎఫ్ ల్యాండ్ని కొనకూడదు, అమ్మకూడదు కాబట్టి సో వారసత్వంగా చేసేటువంటి మాత్రం ఈజీగా రిజిస్ట్రేషన్ అయితే అవుతాయి. అలా కాకుండా మీరు కొనుగోలు చేసినవి కానీ అయితే మాత్రం మనకు కొంచెం రిస్క్ అయితే ఎక్కువ అవకాశం ఉంది. మ్యాక్సిమం మనకు 50-50 అనమాట. సో మనకు జరిగితే జరగచ్చు, ఇన్ కేస్ జరగకపోతే మనకు రిజిస్ట్రేషన్ అనేది జరగకుండా ఆగిపోవచ్చు. ఎందుకంటే అది సీజేఎఫ్ ల్యాండ్ కాబట్టి. సో మనకు మ్యాక్సిమం అయితే అవైతే చేయరు, కానీ వారసత్వ భూములకు మాత్రమే ఇప్పుడు మనకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఇన్ కేస్ మీకు సీజేఎఫ్ ల్యాండ్లోనే మీ తండ్రి గారి పేరు మీద నుంచి డైరెక్ట్గా మీ మదరు లేదా మీ పేరు మీద కానీ ఇట్లాగైతే చేంజ్ అయితే చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇదండి మొత్తంగా మనకు ఈ యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్. ఇక్కడ నుంచి మనకు కేవలం 100 రూపాయలతోనే 10 లక్షల లోపు ఉన్నటువంటి ల్యాండ్ని అయితే మనం ఈజీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఎలాంటి వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.